చూడటానికి చాలా చిన్నగా, సింపుల్గా అనిపించే విషయాల వెనుక ఒక్కోసారి ఓ పెద్ద పురాణ కథే దాగుంటుంది తెలుసా? అవును, ఈరోజు మనం అలాంటి ఓ కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. నిజానికి కొన్నిసార్లు చాలా మామూలుగా అనిపించే ప్రశ్నలకే చాలా అంటే చాలా అద్భుతమైన సమాధానాలు దొరుకుతాయి. మనందరం దీన్ని ఎప్పుడో ఓసారి చూసే ఉంటాం. ఒకదాని వెనకాల ఒకటి భలే క్రమశిక్షణతో వెళ్ళిపోతుంటాయి చీమలు కదా. అయితే ఈ చిన్న విషయం వెనక దేవతలు, రాక్షసులు, చివరికి సాక్షాత్తు ఆ పరమశివుడితో ముడిపడి ఉన్న ఓ పెద్ద కథ ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? సరే, మరి ఆ కథ ఏంటో చూద్దామా? ఓకే, ఇప్పుడు ఈ కథ ఎలా మొదలైందంటే బుజ్జి అనే ఓ చిన్న చాలా క్యూరియాసిటీ ఉన్న అబ్బాయితో స్టార్ట్ అవుతుంది. మనలో చాలామందిలాగే అతని మైండ్లో కూడా ఓ సింపుల్ కాని చాలా లోతైన ప్రశ్న వచ్చింది.
అలా ఓ మధ్యాహ్నం బుజ్జి వాళ్ళింటి ముందు కూర్చున్నాడు. అప్పుడు ఓ చీమల బారు తన కంటపడింది. భలే ఆశ్చర్యపోయాడు. అబ్బా, ఇంత పర్ఫెక్ట్గా ఎలా నడుస్తున్నాయివి అనుకున్నాడు. వెంటనే తన మైండ్లో రెండు డౌట్స్ వచ్చాయి. ఒకటి, అసలివి ఎందుకు ఇలా లైన్లో నడుస్తాయి? రెండు, వీటికి ఇలా నడవమని ఎవరు చెప్పారు?
వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళమ్మమ్మ కాంతమ్మనడిగాడు. అప్పుడు ఆమె ఓ చిరునవ్వు నవ్వి చెప్పిన సమాధానం విని బుజ్జి షాక్ అయ్యాడు. ఆమెమన్నదంటే, ఇదేం చిన్న విషయం కాదురా బుజ్జి, ఈ కథ దేవతలు రాక్షసులు ఉన్న కాలంలో మొదలైంది అని చెప్పి ఓ పెద్ద పురాణ గాథను చెప్పడం స్టార్ట్ చేసింది. సరే, పురాణ కాలంలో అంటే చాలా ఏళ్ల క్రితం దేవతలు, రాక్షసులు హిమాలయాల్లో ఉండే సంజీవని లాంటి కొన్ని విలువైన మూలికల కోసం పోటీ పడుతూ ఉండేవారు. కాని దేవతలకి ఓ పెద్ద సమస్య ఎదురైంది.
దేవతలు నెమ్మదిగా ఓడిపోతున్నారు. ఎందుకో తెలుసా? వాళ్ల అసలు శత్రువు రాక్షసులు కాదు, ఆ దారే. అంటే రాక్షసుల బలం కన్నా కూడా ఆ భయంకరమైన హిమాలయ పర్వతాల్ని దాటడమే దేవతలకు పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. ఆ ప్రయాణంలోనే వాళ్లు బాగా అలిసిపోయి శక్తి కోల్పోయారు. అప్పుడు వాళ్లకర్థమైంది, ఆ దారిలో వెళ్లడం ఎంతటి పవర్ఫుల్ వాళ్లకైనా అసాధ్యమని.
ఆ పర్వతాలు ఎంత భయంకరంగా ఉండేవంటే అక్కడ కనీసం గాలి కూడా వెళ్లేది కాదు, వెలుతురు అనేదే ఉండేది కాదు, చివరికి చిన్న శబ్దం కూడా వినిపించేది కాదు. ఇంకలాంటి చోట ముందుకెళ్లడమంటే దేవతల వల్ల కూడా కాలేదు. ఇంక చేసేదేమీ లేక దేవతలందరూ నేరుగా కాశీకి వెళ్ళి మహాదేవుడైన శివుడిని సహాయమడిగారు. అయితే ఇక్కడొక విషయం, వాళ్ళు బలాన్ని అడగలేదు. స్వామీ, మాకు ఎవరికంటా పడకుండా ఆ పర్వతాలు దాటే మార్గం చూపించండి అని వేడుకున్నారు.
వాళ్ల ప్రార్థన విన్న శివుడు, సరే, నేను మీకొక కొత్త సైన్యాన్ని సృష్టిస్తాను అని మాట ఇచ్చాడు. వెంటనే తన జటాజూటం నుంచి కొంచెం ధూళి తీసి నేలమీద వేశాడు. అంతే, ఆ ధూళి కణాలన్నీ చిన్న చురుకైన జీవులుగా మారిపోయాయి. అవే మనం ఈరోజు చూస్తున్న మొదటి చీమలు.
ఆ చిన్న జీవుల్ని చూసి దేవతలంతా ఆశ్చర్యపోయారు. వాళ్లకి డౌటొచ్చింది. అదేంటి స్వామీ, ఇంత చిన్నగా ఉన్న ఇవి ఇంత పెద్ద యుద్ధంలో రాక్షసులతో ఫైట్ చేయడంలో ఇవి మాకు ఎలా హెల్ప్ చేస్తాయి అని సందేహించారు.
అప్పుడు శివుడు ఓ చిరునవ్వు నవ్వి చెప్పాడు. అవి చిన్నగా ఉన్నాయి కాబట్టే ఎవరూ గమనించకుండా ముందుకు వెళ్ళగలవు. అంటే వాటి చిన్న సైజే వాటి అతిపెద్ద బలమని ఆయన వివరించాడు. వాటిని ఎవరూ పట్టించుకోరు, అదే వాటి అసలైన స్ట్రెంగ్త్.
ఓకే, మరి ఆ చీమల సైన్యాన్ని మిషన్ మీద పంపే ముందు శివుడు వాటి డిసిప్లిన్ని టెస్ట్ చేద్దామనుకున్నాడు. వాటి విధేయత చూసి చాలా సంతోషించి వాటికి 3 పవర్ఫుల్ వరాలిచ్చాడు.
ఆ 3 వరాలేంటంటే, ఒకటి నిశ్శబ్ద వరం, అంటే అస్సలు సౌండ్ చేయకుండా కదిలే శక్తి. 2 ఏకత్వ వరం, అంటే ఒక్క చీమ ముందు నడిస్తే చాలు, 1000 చీమలు డౌట్ లేకుండా దాని వెనకాలే వచ్చేస్తాయి. ఇక మూడోది దిక్సూచి వరం, అంటే తల కిందకి దించి నడిచినంతకాలం అవి ఎప్పటికీ దారి తప్పవు, వాటి దారి ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంది. సరే, శివుడి నుంచి ఆ 3 వరాలు కూడా పొందాక ఆ చిన్న సైన్యం తమ డేంజరస్ జర్నీకి రెడీ అయింది. వాళ్ల టార్గెట్ ఏంటంటే శత్రువుల కోటలోకి దూసుకెళ్లి ఆ సంజీవని లాంటి మూలికల్ని తీసుకురావడం.
ఆ చీమల దండు రాత్రిపూట తమ ప్రయాణం మొదలుపెట్టింది. దారిలో కాపలా ఉన్న పాముల్నుంచి తప్పించుకోవడానికి రాళ్ల కింద దాక్కున్నాయి. రాక్షసుల క్యాంపుల దగ్గర గడ్డిలో కలిసిపోయాయి. చివరికి గాలి కూడా వెళ్లలేని ఇరుకైన సందుల్లోంచి కూడా ప్రయాణించాయి. ఇన్ని అడ్డంకులు ఎదురైనా ఎక్కడా వాటి లైన్ తప్పలేదు, చిన్న సౌండ్ కూడా రాలేదు.
ఫైనల్లీ అవి సక్సెస్ఫుల్గా ఆ మూలికల్ని తీసుకుని తిరిగొచ్చాయి. ఇక వాటిని ఉపయోగించుకొని దేవతలు మళ్లీ తమ శక్తిని పొందారు. అంతే, రాక్షసులపై గెలిచారు, లోకాల్ని కాపాడారు. ఆ గొప్ప విజయం తర్వాత శివుడు ఓ ప్రకటన చేశాడు. ఈ రోజునుంచి చీమలు ఎప్పుడూ ఇలా లైన్లో నడవడమే వాటి ధర్మం. చిన్న పనులైనా సరే క్రమశిక్షణతో చేస్తే ఎంత గొప్ప పనులైనా సాధించవచ్చు అని చెప్పాడు. చూశారా, బుజ్జి అడిగిన ప్రశ్నకు అసలు సమాధానం ఇదే.
సో మనం విన్నది కేవలం చీమల గురించిన కథ మాత్రమే కాదు, ఇందులో మన జీవితానికి కూడా అప్లై అయ్యే ఓ గొప్ప పాఠముంది.
మొదటి పాఠమేంటంటే సైజ్ ముఖ్యం కాదు. మన దగ్గర ఎంత బలముంది, మనం ఎంత పెద్దవాళ్లము అన్నది కాదు. క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉంటే చాలు, ఎంత చిన్నవాళ్లైనా సరే గెలవగలరు. ఇక రెండోది యూనిటీ పవర్, ఐకమత్యం. ఆ చీమల సైన్యంలాగే అందరూ కలిసి ఒకే గోల్ కోసం పనిచేస్తే అసాధ్యమనుకున్న పనులను కూడా చాలా ఈజీగా సాధించొచ్చు.
చివరిగా ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఒకటుంది. అదేంటంటే నిజమైన శక్తి బలం కాదు, క్రమశిక్షణ, డిసిప్లిన్. చిన్న చిన్న పనులను కూడా శ్రద్ధగా అందరూ కలిసి చేస్తే ఎలాంటి పెద్ద పనులనైనా సాధించొచ్చు అని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. సో నెక్స్ట్ టైం మీరు చీమల లైన్ని చూసినప్పుడు వాటి వెనుకున్న ఈ గొప్ప కథను తప్పకుండా గుర్తు తెచ్చుకోండి.